మీ అందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. ఫస్ట్ ఇప్పుడు సార్ వచ్చిన దాని సందర్భంగా మాట్లాడదాం. ఏంటంటే సేవ చేసే గుణం చాలా తక్కువ మంది ఉంటుంది. సమ్ క్రోర్స్ కోట్లలో ఆస్తులు ఉన్నాయి లేవని కాదు, కానీ సాయం చేసే గుణం చాలా తక్కువ మందిలో ఉంది. అందులో ఉషా మేడం గారు ఏడీగా పనిచేస్తున్నారు విద్యుత్ శాఖలో. అవునా? మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా దానికి సమన్వయకర్తగా మన రవి నాయక్ సార్ గారు మన దగ్గరికి రావడం చాలా ఆనందకరమైన విషయం. ఇప్పుడు చదివే పిల్లలు టెన్త్ క్లాస్ ఇరవై నాలుగు మందికి ఒక్కొక్కరికి నూట ఇరవై ఐదు రూపాయల చొప్పున ఫీజు మొత్తం చెల్లించడానికి సార్ చెక్ రూపంలో అందించడానికి రెడీగా ఉన్నారు. అవునా? దానికి రవి సార్ గారికి మరియు ఉషా మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు మా పాఠశాల తరపు నుంచి. మా
బాలల దినోత్సవం సందర్భంగా మనకు మనం మామూలుగా ప్రతిరోజు సంవత్సరం జరుపుకునేదే. ఈరోజు లక్కీగా ఏంటంటే మన అతిథి, ముఖ్య అతిథి అయినటువంటి రవినాయక్ గారు ప్రతి సంవత్సరం ఏదో ఒక స్కూల్లో నా ద్వారా ఏదో ఒక స్కూల్లో ఖచ్చితంగా ఇప్పిస్తూనే ఉంటా సార్తోని. వాళ్ళ ట్రస్ట్లో నన్ను కూడా భాగస్వామ్యం చేసిండు. మేము కరోనాలో చాలా సేవ చేసినాం సార్ ఈ ట్రస్ట్ ద్వారా. కరోనా సమయంలో పేదవాళ్లకు ప్రతిరోజు అన్నం వండి పెట్టినాం మేము. తర్వాత నడుచుకుంటూ వేరే ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళకు కూడా చాలా సేవలు చేసినాం. సార్ ద్వారా వెళ్ళి ఏజెన్సీ ప్రాంతం ఐటీడీఏ ఏరియాలో కూడా మేము సేవలు అందించినాం సార్తోని. ఇక మిత్రుడు నేను చెప్పేసరికి మా స్కూల్కు రా సార్, మా పిల్లలకు కూడా ఏదైనా ఒక చేద్దామంటే ఒకటే మాట మీద నేను వస్తున్నా అన్న అని చెప్పేసి పొద్దున ఆరు గంటలకు బయలుదేరి హైదరాబాద్ నుంచి ఇప్పుడు చేరుకున్నాడు. నేనేదో ఒక మారుమూల దీవికి వచ్చినట్టుంది సార్ నాకు అంటున్నాడు వచ్చి. అంత మారుమూల ప్రాంతానికి కూడా అతను ఇబ్బంది పడుతూ కానీ మీకోసం వచ్చిండు, ఇక్కడికి మన కోసం వచ్చిండు. ఇంకా సార్ ద్వారా మనం ఇంకా వేరే సేవలు కూడా మనకు అందించాలని నేను కోరుకుంటున్నా.
Heart to help charitable trust ఆధ్వర్యంలో సంగారెడ్డి డిస్టిక్ పరిధిలో ఉన్న మనూరు మండల పరిధిలో ఉన్న ఎలుగోయి ప్రభుత్వ పాఠశాల పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకి ఈరోజు ఎగ్జామినేషన్ ఫీ కట్టడానికి వచ్చాము. సో దీనికి ముఖ్యంగా దాత అయినటువంటి A D assistant divisional engineer Usha madam గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
సో మేడం యొక్క సహకారంతో ఈరోజు ఇరవై నాలుగు మంది పదో తరగతి చదువుతున్న విద్యార్థులందరికీ మీ ఎగ్జామ్ ఫీని కడుతున్నాం. సో మేము ఎగ్జామినేషన్ ఫీ అయితే కడుతున్నాము, మీరు కూడా అంతే బాధ్యతగా చదివి మంచి మార్కులతో పాస్ అవ్వాలి. తర్వాత మళ్ళా ఫిబ్రవరి మాసంలో మళ్ళా కలుస్తాను. ఆ ఎగ్జామ్ కిట్ అనేది ఉంటుంది. సో ఆ కిట్ని కూడా మేము ఖచ్చితంగా మీ అందరికీ అందిస్తాము. మరొకసారి మీ అందరి తరఫున, ఉపాధ్యాయులందరి తరఫున ఉషా మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.